తెలుగులో నాకు హ్రస్వాలు దీర్ఘాలు అంటే అసలు ఏం అర్థం కావట్లేదు, కొంచెం చెప్తావా? అవును, చాలామంది అడుగుతున్నారు హ్రస్వాలు అంటే ఏంటి, దీర్ఘాలు అంటే ఏంటి. ఖచ్చితంగా ఇవి ఎగ్జామ్కు, TET ఎగ్జామ్లో, డిఎస్సిలో వస్తుంది కాబట్టి జాగ్రత్తగా నోట్ చేసుకో. అచ్చులు ఉన్నాయి కదా, ఆ నుండి అమ్మహ వరకు. ఆ ఆ నుండి అమ్మహ వరకు ఉండే అక్షరాలలో పొట్టిగా పలికే అక్షరాలు, పొట్టిగా అంటే టక్కన పలికేస్తాం. ఉదాహరణకి అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. ఈ అక్షరాలను మనము హ్రస్వాలు అంటాము. అయితే దీర్ఘాలు అంటే ఏంటో తెలుసా? అచ్చులలో మనము దీర్ఘం తీసి పలుకుతాం. ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ. ఈ అక్షరాలను మనము దీర్ఘాక్షరాలు, దీర్ఘాలు అంటాము. అయితే మీకు డౌట్ క్లారిఫై అయిపోయిందా మరి? ఇప్పుడు హ్రస్వాలు అంటే అచ్చులలో పొట్టిగా పలికే అక్షరాలు, దీర్ఘాలు అంటే అచ్చులలో దీర్ఘం తీసి పలికే అక్షరాలు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా నీకు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను కొన్ని పదాలు ఇచ్చాను. ఆ పదాలలో హ్రస్వాక్షరాలతో ఉన్న పదాలను ఏంటో గుర్తించి కామెంట్ సెక్షన్లో రాసేయండి. బాయ్.